హలో ఫ్రెండ్స్, పసుపు మొక్క బ్రతికుండగానే పసుపు ఎలా తయారవుతుంది అనేది అయితే మీకు చూపిస్తాను చూడండి. పైకి చాలా బాగా కనిపిస్తుంది, తయారవడం కూడా చాలా బాగా అయితే తయారైందండి. ఇది చూడండి కొమ్ము, ఇదంతా కూడా పసుపు కొమ్ము అన్నమాట. ఈ పక్క నుంచి ఒక బ్రాంచ్ వచ్చింది, అలానే ఈ పక్క నుంచి ఇంకొకటి రెండు దుంపలు వచ్చాయి. అలానే దీనికి కూడా వచ్చాయి చూడండి. దీనికి ఇక్కడ నుంచి దుంప వచ్చి స్టార్టింగ్లో మళ్ళీ కొత్త మొక్క అయితే వస్తుంది. అలాగే దీనికి కూడా కొత్త మొక్క వస్తుంది. మనకి ఇంకా జనవరి వరకు 2 మంత్స్ టైం ఉంది కాబట్టి ఇప్పుడు మనం ఈ దుంపల్ని మట్టితో కప్పేస్తే ఇంకా బాగా ఎక్కువ దుంపలు అయితే తయారవుతాయి కొత్త మొక్కలు వచ్చి. నేనైతే మొత్తం మట్టితో కవర్ చేస్తున్నాను. ఆల్రెడీ ఈ మీ అనుకున్న మొక్కలన్నిటి కూడా అలాగే దుంపలు పైకి కనిపిస్తుంటే అన్నీ కూడా మట్టితో అయితే కవర్ చేసేసాను. చూద్దాం ఈసారి ఎంత వస్తుంది.